అప్పుడు బాగుంది పూర్తిగా
రెసెషన్ స్టార్ట్ అయింది. రెండేళ్ళు రెండేళ్ళు రెండున్నర సంవత్సరాలు బాగుంది.
వాడు రాజా ఏమంటా అనుకోకూడదు, వద్దని చెప్తాను.
అప్పట్లోనే సొంతం చేసి ఫస్ట్ అంగడి శ్రీరాములు ఆయన కోడలు.
ఈ పాప కోడలు.
మళ్ళీ పోవాలి.
ఆ రోజు అన్న చనిపోయిన రోజే రావాల్సింది. ఆ రోజు అరే వద్దు, అదే అప్పటికే వాళ్ళు ఎవరు ఎవరు లేరు.
ఇదేనా రోజు? మరుసటి రోజు వస్తా అంటే నువ్వు
ఈ మార్కెట్ తెచ్చాలకు పది ఇచ్చారు.
ఇక్కడే ఒక అమ్మాయి బట్టల షాపు, ఒక అమ్మాయి ప్లానింగ్ లక్ష్మయ్య లక్ష్మయ్య కోడలు, వాళ్ళ కొడుకు వచ్చేసి
ఆ. ఓహో.
ఈ పాప ఈ పాప కోట్లోనే, ఆ పాప కోట్లోనే.
డయాలసిస్ వరకు వచ్చాడు. డయాలసిస్ నుంచి మెల్లగా
ఏ బాబాయ్ కూడా రాజా
ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఇట్లా పోవడము
నెక్స్ట్ ప్రెసిడెంట్ మళ్ళీ
పది ఉన్నాయా?
రాజు కాబట్టి
ఒకటి ఉంది.
అడిగాడు వాటి వాడు అంగడి వస్తాను పోయి వస్తాను చెప్పాలి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, కడప నగరంలో రెండుసార్లు కార్పొరే కౌన్సిలర్గా పనిచేశాడు. తొంభై ఐదులో రెండు వేల సంవత్సరంలో తిరుమల శెట్టి శ్రీరాములు గారు అకాల మరణం చాలా బాధ కలిగించింది. దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. కుటుంబ సభ్యులకందరికీ కూడా ప్రగాఢ సానుభూతి కూడా వ్యక్తం చేస్తూ వారికి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటామని తెలియజేస్తున్నాం. మరి వారు రెండుసార్లు కౌన్సిలర్గా, అదేవిధంగా క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా అనేక సేవలు అందించిన పెద్ద మనిషి. శ్రీరాములు వీధిగా ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఆయన పేరు మీదే ఈ వీధి అంతా ఉంది. మరి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారంతా కూడా ఈరోజు వర్తకులందరూ కూడా ఆయన పదకొండవ రోజు దినం సందర్భంగా వ్యాపార సముదాయాలన్నీ మూసివేస్తూ ఆయన గౌరవ సూచకంగా చేయడం కూడా నిజంగా ఆయన చేసిన సేవలకు ఇది ఒక నిదర్శనంగా మనం అందరం భావించాలా. ఆయనకి ఎప్పుడు కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా వాళ్ళకి అన్ని రకాలుగా మేము అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈరోజు మాజీ కౌన్సిలర్ శ్రీరాములు గారి వర్ధంతి. ఆయన మరణించడం చాలా తీవ్రమైన లోటు. ఒకప్పుడు కౌన్సిలర్గా రెండు పర్యాలు చేశారు. మన వడ్డీ బాబన్నతో పాటు, సత్యాన్నతో పాటు, మా రాము అందపాటి సీనియర్లు. బలిజ సంఘంలో కీలక పాత్ర వహిస్తూ ఏరియాలో మైనార్టీలకు అండగా ఫస్ట్ టైం మొదటిసారి గెలిచాడు, మళ్ళీ రెండోసారి గెలిచాడు. క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశాడు. తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు చేశాడు. ఆయన ఊపిరినంత వరకు తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేశాడు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బా బాధాకరమైన విషయం. ఇప్పుడే మా పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు రావడము, ఆయన కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతిని ప్రకటించడము, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పడం కానీ మాకు చాలా సంతోషం కలిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణ కార్యకర్త మరణించిన తర్వాత ఒక ఈరోజు సీఎం ప్రోగ్రాం అనంతపూర్లో ఉన్నప్పటికీ అదే పనిగా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతోనే శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. ఆయనకు కానీ వచ్చినందుకు మా ధన్యవాదాలు. ఈరోజు ఆయన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా మెసేజ్ చూసిన వెంటనే ఈరోజు రాత్రి ఆయన కార్యక్రమం ఉంది, ఖచ్చితంగా అందరూ వచ్చి భోంచేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరం.
ఈరోజు మా సోదరులు తిరుపతి శ్రీరాములు గారు ఈరోజు పెద్ద కర్మ జరుగుతూ ఉంది. ఆయన మాతో పాటి పదేండ్లు ప్రయాణం చేశాడు. తొంభై ఐదులో హరేంద్రనాథ్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను ఆయన కూడా కౌన్సిలర్గా ఉండడం జరిగింది. అలాగే రెండు వేల సంవత్సరము అహ్మదుల్లా గారు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మేము కౌన్సిలర్గా ఉండడం జరిగింది. ఆయన ఈ ఎక్కువ ముస్లిమ్స్ ఉండే వార్డు అయినా కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండేప్పుడు ఆయన్నే గెలిపించారు. ఎందువల్ల అంటే కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పలికే వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇంత ముస్లిం ఏరియా అన్నా కూడా ముస్లిం నిలబడినా కూడా ఓడిపోతా అన్నారు. అంటే అతని యొక్క మంచితనం అనేది మనం ఆలోచించాలి. అలాగే అతను అతని పేరుతో శ్రీరాములు బజార్ అని చెప్పేసి రెండు వేల సంవత్సరం మేము అనౌన్స్ చేయడం జరిగింది. కౌన్సిల్లో పెట్టి ఇతను పాతవాడు, ఫస్ట్ నుంచి అక్కడే వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పి అతని పేరుతో పెట్టి కౌన్సిల్లో ముప్పై ఆరు మంది అంటే ముప్పై ఆరు మంది కూడా ఇతని పేరు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఉంటే అందరూ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఆయన ప్రతి ఒక్కరికి కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా బాగా అందరితో సమానంగా బాగుంటాడు. కాబట్టి ఆయన వర్ధంతి ఈరోజు, ఆయన వర్ధంతికి తెలుగుదేశం పార్టీ నాయకులు పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చాలా బిజీగా ఉన్న ఆయన వచ్చి సంతాపం తెలిపి పోవడం జరిగింది. కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.